Bigg Boss 9 Telugu latest updates గురించి మనం ఈ వీడియోలో చూసేద్దాం. బిగ్ బాస్ హౌస్ లో మరో లవ్ ట్రాక్ కి అంతా సిద్ధమైపోయింది. ఇప్పటి వరకు ట్రయాంగిల్ ట్రాక్ అంటూ రీతు చౌదరి, డీమాన్ కళ్యాణ్ చుట్టూ కథ నడిచింది. అయితే తాజాగా తనూజ కళ్యాణ్ లవ్ ట్రాక్ ని మళ్లీ సెట్ చేసే పనిలో పడ్డారు బిగ్ బాస్. లేటెస్ట్ గా వదిలిన ప్రోమోలో కళ్యాణ్ తనూజ గురించి స్పెషల్ సెటప్ చేశాడు big boss. Truth or dare అని గేమ్ ఆడించి మరీ అటు తనూజ ఇటు కళ్యాణ్ మనసులో మాట చెప్పించారు. ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. బిగ్ బాస్ హౌస్ లో ఉన్న ట్రయాంగిల్ ని మళ్లీ స్క్వేర్ చేసే పనిలో పడ్డాడు. అర్థం కాలేదా? అదేనండి, మొన్న మధ్య దివ్య వచ్చిన రోజే హౌస్ లో ఓ ట్రయాంగిల్ లవ్ ట్రాక్ ఉంది. మధ్యలో అది స్క్వేర్ అవబోయింది. కానీ తనూజ ఒప్పుకోకపోవడంతో తిరిగి ట్రయాంగిల్ గా మిగిలిపోయింది అంటూ చెప్పింది కదా. తాజాగా ఆ ట్రయాంగిల్ ని విడగొట్టి స్క్వేర్ చేస్తున్నాడు బిగ్ బాస్. తాజాగా వదిలిన ప్రోమో చూస్తే ఆడియన్స్ కి ఇది క్లియర్ గా అర్థమవుతుంది. లేటెస్ట్ ప్రోమోలో డీమాన్ రీతు ఒకే బెడ్ మీద పడుకుని ఉన్నారు. ఇంతలో పక్క బెడ్ లో ఉన్న ఇమ్ము బిగ్ బాస్ రీతు నిద్రపోయింది అంటూ కంప్లైంట్ చేశాడు. దాంతో కుక్కల అరుపులు వేశాడు బిగ్ బాస్. వెంటనే అందరూ అది ఇప్పుడు రీతుకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ పట్టుబట్టారు. సరే, కెప్టెన్ పనిష్మెంట్ ఇవ్వకపోతే నేను పడుకుంటా అంటూ శ్రీజ కూడా బెట్టు చేసింది. దాంతో ఇమాన్యుల్, శ్రీజ, కళ్యాణ్, తనూజ, డీమాన్, రీతు కలిసి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడారు. ట్రూత్ నిజం చెప్పాలి. ఒకవేళ అబద్ధం చెప్తే ఎవరైతే అబద్ధం చెప్తారో వాళ్ళు ఒక మన నుంచి దూరం వెళ్ళిపోతారు అంటే ఇమ్ము భయపడ్డాడు. ఫస్ట్ తనూజాకే వచ్చింది. దాంతో ట్రూత్ ఆప్షన్ తీసుకుంది తనూజ. సరే, ఫస్ట్ లవ్ స్టోరీ చెప్పు అని శ్రీజ అడిగింది. నా ఫస్ట్ లవ్ అనేది 8వ తరగతిలో ఉన్నప్పుడు, అతని పేరు కళ్యాణ్. అవును, కొంచెం క్యూట్ లవ్ స్టోరీ కానీ వన్ సైడ్ లవ్ స్టోరీ తనకి అని తనూజ చెప్పింది. కళ్యాణ్ అనే పేరు వినగానే మన సైనికుడి ముఖం వెలిగిపోయింది. ఇక తరువాత కళ్యాణ్ ఛాన్స్ వచ్చింది. తన కూడా ట్రూత్ అన్నాడు. దాంతో ఈ హౌస్లో ఒకరిని లవ్ చేయొచ్చు అని మెటీరియల్ ఎవరున్నారు అని ఇమ్ము అడిగాడు. చాలా సేపు సిగ్గుపడిపోయి తనూజ అంటూ కళ్యాణ్ ఆన్సర్ ఇచ్చాడు. ఈ ఆన్సర్ వినగానే రీతు అయితే తెగ నవ్వుకుంది. ఎందుకంటే ఒకసారి కన్ఫెషన్ రూమ్ లో బిగ్ బాస్ తో రీతు వీళ్ల లవ్ ట్రాక్ గురించి చిన్న హింట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. కళ్యాణ్ అంటే తనూజాకి ఎక్కడో ఒక చిన్న సాఫ్ట్ కార్నర్ ఉంది అని రీతు అప్పుడు చెప్పింది. ఇక గేమ్లో మరోసారి తనూజాకే ఛాన్స్ వచ్చింది. దాంతో ఈసారి డేర్ తీసుకుంది. సరే, ఒక డాన్స్ స్టెప్ వేయండి, కళ్యాణ్ ఎత్తుకోవచ్చా అంటూ రీతు చెప్పింది. వెంటనే ఇద్దరు డాన్స్ చేయడానికి రెడీ అయిపోయారు. నువ్వు హ్యాపీయే కదా అంటూ కళ్యాణ్పై సెటైర్ వేశాడు డీమాన్. తరువాత ఇద్దరు కలిసి డాన్స్ చేయడం, బిగ్ బాస్ లవ్ బీజిఎం వేయడం, ఇంకేముంది, లవ్ ట్రాక్ సెట్ అన్నమాట. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మనం ఈ వీడియోలో బిగ్ బాస్ గురించి కొన్ని ఫోటోల్ని చూసేద్దాం. Thanks for watching.